ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ప్రజా పరిపాలన మొదలైంది, సుపరిపాలన దిశగా ముందుకు వెళ్తూ ఉంది. 12వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. 13వ తారీఖు సాయంకాలం 4:30కి ఆయన ఛార్జీ తీసుకోవటం జరిగింది. తీసుకున్న క్షణం నుంచే ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా ప్రక్షాళన మొదలైంది. ఎక్కడికక్కడ ఏమి జరిగింది, గతంలో 5 ఏళ్ల కాలంలో ఎలాంటి పరిపాలన ఈ రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పరిపాలనకి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి దర్యాప్తు యావత్తు కూడా మొదలైంది. అంతేకాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చేశారో ఆ మేరకు మొట్టమొదటి సంతకాన్ని మరి ఆయన ఈ యొక్క మెగా డిఎస్సి మీద పెట్టడం అనేది జరిగింది. చూసాం మనం గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి 2,30,000 ఉద్యోగాలు ఇస్తానని 2019 ఎన్నికల్లో చెప్పాడు. కానీ చివరి వరకు కూడా 5 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క ఉద్యోగాన్ని కూడా మరి ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది యువత ఎదురు చూసి చూసి విసుగుపోయినటువంటి ఆ పరిస్థితిని మనం చూసాం. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నటువంటి వాడు కేవలం వాలంటీర్ ఉద్యోగాలతో సరిపెట్టినటువంటి వైనాన్ని కూడా మనం చూసాం. చివరిలో కేవలం 6,000 ఉద్యోగాలకి మరి డిఎస్సిని ప్రకటించడం, మరి అది ఆ ప్రకటించడమే జరిగింది తప్ప పూర్తిగా అది ఉద్యోగం లబ్ధి అనేది జరగలేదు అనేది మనం చూసాం. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు రావటమే 16,000 పైచిలకు మరి డిఎస్సిని ప్రకటించడం అనేది జరిగింది. అలాగే రెండవ సంతకం ఏదైతే ఉందో ఈ యొక్క టైటిల్ డీడ్ మీద ఆయన రద్దు చేస్తాను అని ఏదైతే వాగ్దానం చేశారో దాని మీద సంతకం పెట్టారు. టైటిల్ డీడ్ అనేది నిజానికి ప్రజలందరికీ కూడా మరి ఉపయోగకరము అనేటటువంటి విషయాన్ని చెప్తూనే మరొక ప్రక్కన ప్రజల ఆస్తుల్ని పూర్తిగా కైంకర్యం చేసేటటువంటి విధానంతో ఆ చట్టాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి రూపొందించాడో దాన్ని ఒక కలం పోటుతో రద్దు చేయటం అనేది జరిగింది. గతంలో మరి ప్రజావేదిక కూల్చటంతోనే అసలు నిజానికి 2019లో ఆయన ఒక్క ఛాన్స్ అనేటటువంటి పేరు మీద ప్రజలందరూ కూడా భ్రమపడి ఏదో చేస్తాడు ఏదో చేస్తాడని భ్రమపడి ఇచ్చినటువంటి ఆ యొక్క అధికారం ఏదైతే ఉందో 151 సీట్లు, దాన్ని ఒక్క నెల రోజులకే ప్రజల యొక్క ఆశల్ని ఆకాంక్షల్ని వమ్ము చేస్తూ నెల రోజులకే ప్రజావేదికని కూల్చటము ద్వారా మరి ఆ వైఫల్యాన్ని కనపరిచాడు. అది ప్రజల్లో అక్కడి నుంచి మొదలైనటువంటి ఆ అసంతృప్తి ఏ రకంగా చివరికి పరిణమించింది అనేది మనం చూసాం. ప్రజలందరూ కూడా ఇదేదో తేడాగా ఉంది అన్నటువంటి పరిస్థితి నుంచి పూర్తిగా భయంతో, కోపంతో, అసహ్యంతో నిండి చివరికి కసితో మొన్న ఓట్లు వేయటం అనేది మనం చూసాం. ఆ రకంగా మరి వైఫల్యం చెందినటువంటి ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ప్రజల ఆస్తుల్ని, అన్ని ఆస్తుల్ని కూడా పబ్లిక్ ఆస్తుల్ని కైంకర్యం చేసింది చాలక, అవినీతి పరిపాలనని జరిపింది చాలక, ప్రజల ఆస్తుల్ని కూడా కైంకర్యం చేయాలి అన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దాన్ని కూడా ప్రజల ఆకాంక్షల మేరకు రద్దు చేయటం అనేది జరిగింది. మూడవది అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు దాదాపు 230 అన్నా క్యాంటీన్ని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు వివిధ పట్టణాల్లో మరి సెమీ అర్బన్ ఏరియాస్లో కార్మికుల కోసం వచ్చిపోయేటటువంటి మరి ఆ యొక్క పట్టణాలకి పనుల మీద వచ్చిపోయేటటువంటి వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి అత్యంత మరి సమర్థవంతంగా నిర్వహించబడుతున్నటువంటి అన్నా క్యాంటీన్ని రద్దు చేశాడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి. వాటిని కూడా ఒక్క కలంపోటుతోటి పునరుద్ధరించడం అనేది జరిగింది. ఎమ్మటే జీవో కూడా ఇష్యూ అయింది. ఆల్రెడీ అధికారులందరూ కూడా 100 రోజుల లోపల వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలి అని పరుగులు పెడతా ఉన్నటువంటి వాస్తవాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మరొకటి మరొక పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది నిజానికి తెలుగుదేశం పార్టీ ప్రారంభించింది. ఎన్టీ రామారావు గారు 30-35 రూపాయలతో ప్రారంభించి ఆ తర్వాత 75 రూపాయలు తెలుగుదేశం హయాంలోనే కాబడి ఆ తర్వాత 200 రూపాయల నుంచి మరి 2000 రూపాయలకి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెంచితే అదేదో తానే చేసినట్టు గొప్పగా ఘనకార్యంగా సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతూ నేనే దానికి ఆద్యుణ్ణి అన్నటువంటి మరి షో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి చివరికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ కూడా రోజున వాగ్దానం చేశారు. ఇది తెలుగుదేశం పార్టీ ప్రారంభించినటువంటిది, కాలానుగుణంగా కాలం ముందుకు వెళుతూ ఉన్నటువంటి క్రమంలో పెంచాల్సినటువంటి అవసరాన్ని ఆ రోజున ఆయన గుర్తించారు. ఈ రోజున కూడా దాన్ని 4000 రూపాయలు చేసి మొన్న ఏప్రిల్ 1 నుంచి ఇవ్వటం, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలది కూడా 4, 3 రేపు జూలై 1 తారీఖున 4, 3 7,000 రూపాయలు ఈ యొక్క పెన్షన్లు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. అంతేకాదు వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు, అలాగే నిరుద్యోగులకి మరి అంతకు పూర్వం ఉన్నటువంటి దాన్ని డబల్ చేయటం, అలాగనే ఈ యొక్క ఏదైతే హెల్త్ బాగోలేనటువంటి వాళ్ళకి, కిడ్నీ పేషెంట్లు, ఇంకా ఇతరత్ర అనేక క్రానిక్ జబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి గతంలో 5,000 ఇచ్చేటటువంటి వాళ్ళకి 10,000, అలాగే 10,000 ఇచ్చేటటువంటి వాళ్ళకి 15,000 చొప్పున కూడా అవి కూడా ప్రకటించబడ్డాయి. జీవోలు కూడా తక్షణమే విడుదల చేయబడినటువంటి మరి వాస్తవాన్ని కూడా మనం గమనించాలా. అలాగనే స్కిల్ సెన్సెస్ అనేది గతంలో మనం చూసాం. నైపుణ్య అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంత తపన పడ్డారు అనేది చూసాం మనం ఆ రోజున. దేశం ప్రపంచం అంతా కూడా ముందుకు పోతా ఉంది. టెక్నాలజీ అనేది పూర్తిగా అన్ని రంగాల్ని కూడా ఆవరించి ఉంది. అందుకోసం ఉద్యోగ ఆర్థులు మరి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరాలు ఎంతైనా ఉన్నాయి అని ఆయన గతంలోనే నైపుణ్యాభివృద్ధి సంస్థని మరి ఆయన ప్రారంభించటం, అనేక చోట్ల అనేక కాలేజీల్లో, పాలిటెక్నిక్ కాలేజీల్లో, అలాగనే ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇతరత్ర ఈ యొక్క సెంటర్స్ని ఏర్పాటు చేయటం, మరి లక్షలాది మందికి దాదాపు 2,80,000 మందికి నైపుణ్యాన్ని సమకూర్చటం, ఉద్యోగాల్ని అందించటం కూడా మనం గత 2014-19లో మనం చూసాం. అది ఈ రోజున ఇంకా పటిష్టంగా చేయాలి. మరి రాబోతా ఉన్నాయి ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటటువంటి దానిలో ప్రకటించబడినటువంటి సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాల చొప్పున ఐదేళ్లలో 5 4 5 4 4 లక్షల చొప్పున 5 నాలుగులు 20 లక్షల ఉద్యోగాల్ని చంద్రబాబు గారు ప్రకటించడం జరిగింది. ఆ మేరకు ఆ ఉద్యోగాలు మరి వాటిని అర్హత మేరకు పొందాలి అని అంటే మరొక ప్రక్కన నైపుణ్యం అవసరము అనేటటువంటి దృష్టితోటి దాన్ని కూడా సైమల్టేనియస్గా, అంటే ఒక ప్రక్కన మరి పరిపాలనా పగ్గాలు తీసుకున్నారు, ఆగిపోయినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి దృష్టితోటి ముందుకు పోతా ఉన్నారు. ఏవైతే పరిశ్రమలు వెనక్కి పోయినాయో అన్నింటినీ కూడా ఈ రోజున తీసుకురావాలి అనేటటువంటి మరి ప్రణాళికలు రచించబోతా ఉన్నారు. ఆ మేరకు ఉద్యోగాల కల్పన జరగబోతా ఉంది కాబట్టి ఆ ఉద్యోగాలు పొందటానికి అవసరమైనటువంటి సంవత్సరానికి 4-5 లక్షల మరి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, టెక్నికల్ గ్రాడ్యుయేట్లు విద్యా సంస్థల నుంచి బయటికి వస్తూ ఉన్నటువంటి క్రమంలో వారందరికీ కూడా నైపుణ్యాన్ని కలిగించటం కోసమని అసలు ఎంతమంది ఉన్నారు, అసలు ఈ రోజున రాష్ట్రం మొత్తం మీద ఏదేని నైపుణ్యాలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేటటువంటిది తెలుసుకోవటం కోసం ఈ యొక్క సెన్సెస్ని, స్కిల్ సెన్సెస్ని కూడా చేపట్టడము అనేది ఇప్పుడే మనం కొత్తగా చూస్తూ ఉన్నాం. అది కూడా ప్రకటించారు. ఇంతటి ముందు చూపుతోటి ఈ రోజున ప్రభుత్వం రావటమే తడవుగా నిమిషం ఆలస్యం చేయకుండా ముందుకు పోతా ఉంది. ఏదైతే 5 సంవత్సరాల పరిపాలనా కాలం గతం చీకటి రాజ్యం నడిచింది, మరి అదంతా కూడా అభివృద్ధి ఆగిపోయింది, ప్రగతి లేకుండా పోయింది, పూర్తిగా తిరోగమన దిశలోకి వెళ్ళిపోయినటువంటి ఆ అంధకార మరి యుగాన్ని, ఆ అంధకార కాలాన్ని మళ్ళీ పూర్తి స్థాయిలో మరి పట్టాల మీదకి ఎక్కించి అభివృద్ధి దిశగా నడిపించాల్సినటువంటి అవసరం ఈ రోజున ఎంతైనా ఉంది. ప్రజలు ఆ మేరకు ఆ రోజున భ్రమపడి ఇచ్చినటువంటి దాన్ని ఈ 5 సంవత్సరాల కాలంలో చూసినటువంటి ఆ స్థితి నుంచి ఒక్కసారిగా కసిగా మరి ముందుకొచ్చి ఇంతటి బ్రహ్మాండమైనటువంటి మరి ఈ యొక్క మ్యాండేట్ని ఇవ్వటం అనేది మన భారత రాజకీయ చరిత్రలో ఇది ఒక నభూతో నభవిష్యతి అని చెప్పుకోవచ్చు మనం. అంత గొప్ప మ్యాండేట్ని ఈ రోజున ఇవ్వటం అనేది జరిగింది. ఆ మేరకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగనే బీజేపీ పార్టీ, ఈ మూడు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కృషిలో ముందుకు పోతా ఉన్నాయి. ఇదే క్రమంలో మనం అందరం కూడా ఆలోచించాలి. ప్రజలు బాగా మ్యాండేట్ని ఇచ్చారు. ఆ మేరకు వారు పరిపాలన కూటమికి అప్పచెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ కూటమి పరిపాలన సజావుగా ముందుకు జరగాలి అనేటటువంటిది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ప్రజాస్వామ్యవాదులు, ఏదైతే మేధావులు అన్నటువంటి వారు ప్రజాస్వామ్యం పట్ల మరి భక్తి, అనురక్తి, అది ఎప్పుడూ ఎల్లకాలం ఈ దేశంలో పరిడవిల్లాలి అని అనుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రోజున మళ్ళీ అలాంటి చీకటి యుగానికి దారి తీయకుండా, అలాంటి లక్షణాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ ఈ యొక్క ప్రజల పరిపాలనలోకి రాకుండా నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ఆ మేరకు ఈ ప్రభుత్వానికి తోడ్పాటును అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు చేశారు. ఈ 5 ఏళ్ల కాలంలో అలాంటి దుర్మార్గ రాక్షస ప్రభుత్వాన్ని పరిహరించడంలో అలాంటి బుద్ధిజీవులు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ యొక్క తెలుగుదేశానికి అలాగనే కూటమికి అండదండలు అందించారు. రాబోయేటటువంటి కాలంలో కూడా అలాంటి అండదండల్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి ఇందులో మీడియా పాత్ర కూడా మరి చాలా ఉన్నది అనేటటువంటి దానిలో సందేహం లేదు. ఏదైతే మీడియా ఫోర్త్ ఎస్టేట్గా వ్యవహరించి గత 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అప్రజాస్వామికమైనటువంటి విధానాల్ని దునుమాడి మరి ఆ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించేటటువంటి కృషిలో మీడియా పాత్ర కూడా ఎక్కువ ఉన్నది. రేపు కూడా మంచి సుపరిపాలన అందించటానికి అవసరమైనటువంటి ఆ యొక్క సహాయ సహకారాల్ని, ఆ రకమైనటువంటి మరి ఆ యొక్క స్ఫూర్తిని అందించాల్సినటువంటి బాధ్యత మీడియా మీద కూడా ఉంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అదే సమయంలో చూశారు మీరు, మంత్రివర్గాన్ని చూశారు. మంత్రివర్గం యువతకి దాదాపుగా మరి ఉన్న 24 మందిలో దాదాపు 17 మంది యువతకి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వటం అనేది జరిగింది. ఇది ఒక కొత్త నూతనమైనటువంటి పరిణామం. ఏదైతే ఆ రోజున ప్రజాస్వామ్యం పాడైపోయింది అనేటటువంటి ఇదిలో ఆంధ్రుల ఆత్మగౌరవానికి మరి భంగం కలిగిందని ఎన్టీ రామారావు గారు ఆ రోజున ఉద్యమించి యువతని ముందుకు తీసుకొని వచ్చి ఒక గొప్ప విప్లవాన్ని ఆ రోజున రాష్ట్రంలో తీసుకొని వచ్చారో అలాంటి పరిస్థితే ఈ రోజున కూడా ప్రజలు మరి ఆ రకంగానే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలనే కూటమికి అధికారాన్ని అప్పగించినటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ మంత్రివర్గ నిర్మాణాన్ని కూడా ఆ రకంగానే మరి ముందుకు వెళ్ళటానికి వీలుగా యువతకి పెద్దగా అవకాశం ఇచ్చి మరి ఆ రకంగా ఒక కొత్త నూతన ఉత్సాహాన్ని సృష్టించారు అనేది మనకు కనపడతా ఉంది. ఆ రకంగా ప్రభుత్వం ముందుకు పోతుంది, ప్రజాస్వామ్యం ముందుకు వెళ్ళాలి. ఏవైతే గతంలో జరిగినటువంటి ఆ యొక్క దుష్ట కార్యాలు, అవినీతి, మరి ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, అలాగనే దౌర్జన్యం, దుర్మార్గం, కేసులు, ఇలాంటి వాటన్నిటికీ తావు లేనటువంటి ఒక మంచి సుపరిపాలనని అందించటానికి ఈ యొక్క ప్రభుత్వం నడుం కట్టింది. ఆ రకంగానే అందరం కూడా ముందుకు పోదాం, అందరం కూడా సహకరించుకుంటూ ముందుకు పోదాం. ఇదే ఈ రోజున మనం ఇవ్వాల్సినటువంటి సందేశం అందరికీ.